జస్ట్ హైదరాబాద్ నుంచి ఇప్పుడే మేము డోన్కు దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మా వాళ్ళంతా పూజ చేసి బయలుదేరదామని చెప్పేసి అనేసి ఇక్కడే జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ వీళ్ళు పూజా కార్యక్రమం కంప్లీట్ చేసేసారు. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మేము బయలుదేరుతాం అన్నమాట.
ప్రభువే అయ్యప్పనే అరిసే కరుప స్వామియే పౌరానందమూర్తియే కాశీవాసియే శరణఘోష ప్రియనే.
ఇక్కడ కనిపిస్తున్నది Anantapuram Kia manufacturing company. Night అంతా జర్నీ చేసి చేసి అందరం అలసిపోయామన్నమాట. కొంచెం సేపు మార్నింగ్ టైంలో పడుకున్నాము. తర్వాత మళ్ళీ బయలుదేరేసాము. తర్వాత మేము ఇక్కడ నుంచి ప్రజెంట్ ఇప్పుడైతే మైసూర్ క్రాస్ అయ్యి ఊటీ వెళ్తున్నాం అనమాట. మధ్యలో ఒక టెంపుల్ దగ్గర అయితే మేము ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్నానాలు చేసి అక్కడ నుంచి కొంచెం టిఫిన్ చేసేసి ఊటీకి బయలుదేరేసాము. ఊటీకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇక్కడ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఈ వెదర్లో వెదర్ కూడా చాలా చల్లగా ఉందన్నమాట ఇక్కడైతే. Welcome to Ooty. యాక్చువల్గా ఇప్పటిదాకా మొత్తం ఒక టైప్ ఆఫ్ వెదర్ ఉన్నది కదా, ఇప్పటి నుంచి మారిపోయింది.
అవును,
సో అప్పుడు అక్కడికి ఇక్కడికి హెవీగా చెట్లు చూసినావా, భయంకరంగా ఎక్కువ స్టార్ట్ అయిపోయాయి అన్నమాట చెట్లు.
అదే చెట్లనే కాదు, మారిపోయింది క్లైమేట్.
మొత్తము cool cool cool.
Cool baby cool. మా ఏసీ పని చేసి గ్లాసులు దించమంటావా?
బాగుంటుంది కదా.
అవును,
మొత్తం పూర్తిగా ఏసీ బంద్ చేసేసాయి, మొత్తం లైట్గా గ్లాస్ దించుకున్నాం అనుకో.
బట్టలు పోవుగా స్వామి.
అబ్బో బట్టలు బయట అసలు చాలా చల్లగా ఉంది. అసలు బయట చాలా చల్లగా ఉందన్నమాట.
చల్లగా ఉంది.
ఇప్పటిదాకా మైసూర్ నుంచి వస్తుంటే అక్కడ బాగా కొంచెం వేడి అనిపించింది, ఇక్కడ అట్లా లేదు మాత్రం.
Yeah,
ఇక్కడ చాలా చాలా కూల్గా ఉంది. ఇక్కడ అక్కడక్కడ బైక్ రైడర్స్ కూడా వస్తున్నారు చూస్తే. బైక్ రైడర్స్ కూడా బాగానే పోతున్నారు జాకెట్స్ వేసుకొని.
wow, what a pretty.
అంటే ప్రతిగా ఈ కార్లో
This is very మోసం యా. అయ్యప్ప
మేము ఈ కార్లో వచ్చేసరికి నేను, Nagaraju, Trump, mister Trump and Krishna,
Trump and Chiranjeevi.
Chiranjeevi.
Yeah,
ఆ కార్లో వచ్చేసరికి బుజ్జి, కిరణ్, బ్యాంక్ సీను,
Shantaba.
Brahmaiah బావ.
Welcome to Ooty. Ooty ఇక్కడ నుంచి మొత్తం ఊటీ స్టార్ట్ అవుతుంది.
హలో
స్వామి
చెప్పండి స్వామి.
అయ్యా, రేట్లు చెప్తున్నారా కట్ పీసులు అయ్యా?
టైగర్ జోన్ అనమాట. టైగర్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ నుంచి. అచ్చా, రాత్రి మనం వచ్చింటే గిన ఇక్కడే ఆపేసేవాళ్ళు అనమాట మనల్ని కదా.
ఎస్
సో ఇక్కడ నైట్ మిడ్ నైట్ నుంచి,
ఎస్. ఎంత కట్టాలి అప్ప? 20 రూపీస్ ఉందా చేంజ్?
మిడ్ నైట్ ఉండు, ఒక నిమిషం ఉండాలి నా దగ్గర,
స్వామి మీ దగ్గర ఉందా? 2 రోజులు ఇవ్వండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇస్తా. ఇదిగో ఇదిగో రైట్ ఇచ్చేసాను రైట్. ఇక్కడ కార్కి 20 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ ఆపేసేవాళ్ళు అనుకుంటా.
ఎస్
ఆహా, కరెక్ట్ ఇక్కడ నుంచి చూడు చెట్లు ఎలా ఉన్నాయో. బాబా బాబా, మొత్తం గ్యాప్ లేకుండా చెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఫారెస్ట్ అది.
ఇంతటి మంచి గాలిని మనము ఆస్వాదించాలి. ఇంత దూరం వచ్చి గ్లాసెస్ వేసుకొని ఏసీ కార్లో కూర్చుంటే పెద్దగా బాగుండదని చెప్పేసి గ్లాస్ మనము డౌన్ చేసుకొని మంచి ఫ్రెష్ హెయిర్ని పీల్చుకోవటం మన ధర్మం.
స్వామి చిరంజీవి స్వామి గ్లాసులు దించుకో. దించినావా? వా
అసలు డిసెంబర్ వెదర్ లాగా అనిపించట్లేదు. కాలం అయితే చాలా పాడైపోయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే డిసెంబర్లో కూడా ఊటీలో అంత చలి అనిపించట్లేదు, ఎందుకో మరి. చెట్లు అయితే చాలా చాలా బాగున్నాయి. ఎప్పుడో నేను 10th క్లాస్లోనో ఇంటర్లో ఉన్నప్పుడు వచ్చిన ఊటీకి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. ఇది సఫారీ, దాంట్లో పైనుంచి చూడొచ్చు అనమాట.
ఓకే.
బైక్ రైడర్స్ అయితే బాగా పోతున్నారు, వాళ్ళు అటు వెళ్తున్నారు. మరి అక్కడ ఏముందో మరి వెయిట్ అండ్ సీ, మనం కూడా చూద్దాం అక్కడ ఏముందో. అసలు అక్కడ చూడు ఎంత బాగుందో, చెట్లన్నీ మేఘాలలో మునిగిపోయాయి అన్నమాట.
ఎంత బాగుంది, ఎంత బాగుంది.
కనిపిస్తుంది కదా అసలు, నైస్ కదా. వర్షం అన్నమాట లైట్గా పడుతుంది ఇప్పుడిప్పుడే. సో
What a gymnastic.
ఎందుకు నువ్వు వేసింది?
కోతులు
కోతులు అయితే మీదకి వస్తాయి ఏంటి?
ఎగిరి లోపలికి దూకితే
ఆహా, అంత సీన్ లేదబ్బా. లైట్గా వర్షం అయితే పడుతుంది. మన కృష్ణాచారి గారు కోతులకు భయపడి గ్లాస్ బంద్ చేశారు, ఎందుకంటే అవి లోపలికి వస్తాయని చెప్పేసి భయపడుతున్నాడు. లోపలికి ఏం రావు. నేనైతే ఇదిగో ఈ విధంగా వీడియో తీస్తున్నా. అంతా రోడ్డు అయితే చిన్నగే ఉంది, చిన్న రోడ్డు, కానీ ట్రాఫిక్ కూడా ఓకే, అంత హెవీ ట్రాఫిక్ ఏం లేదు,
రోడ్డు వెడల్పు ఎక్కువ ఉండాలి కదా అబ్బా. సింగిల్ రోడ్ వేసి ఇక్కడ ఈ స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ వేయడం అనేది నాకైతే నచ్చట్లేదు.
నార్మల్గానే ఉంది. స్పీడ్ బ్రేకర్లు కూడా ప్రతి 10 నిమిషాలకు ఒకటి ఉంది.
నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా.
ఒక ప్రతి కిలోమీటర్కి ఒక స్పీడ్ బ్రేకర్ అయితే ఉంది ఇక్కడ.
రైట్.
వావ్, ఇక్కడ చూడు మొత్తం కృష్ణ జింకలే ఉన్నాయి.
ఫోటో తీసినప్పుడు కనపడవు.
కొనైతే నేనైతే వీడియో తీస్తున్నా. సో అవి జింకలు అయితే ఎక్కడంటే అక్కడే ఉంటున్నాయి అన్నమాట.
వీళ్ళు చాలా స్లోగా వెళ్తున్నారు స్వామి.
స్లోగా వెళ్తున్నారు, అంటే చూసుకుంటూ ఎక్కడైతే జింకలు కనిపిస్తే అక్కడ ఆగిపోతున్నారు అనమాట వీళ్ళు.
నువ్వు చిన్నగా పో స్వామి,
అవునా?
అందుకే నేనేమంటున్నా అంటే నువ్వు కూడా స్లోగా వెళ్ళు అంటున్నా.
స్లోగా వెళ్తే
కాలువ వర్షం పడితే నీళ్ళకి వచ్చేటుంది కాలువ.
వందన గళ అంట.
ఏదయ్యప్ప అద్దాలు పడుతున్నాయా?
పడితే ఎందుకు పడవు,
వెనకే వేసే ఉందా?
వాళ్ళు దించేశారు కదా వాళ్ళు.
నీళ్ళ స్వామి పులులు అంటావు.
హే
అది కూడా బొమ్మలు.
ఆడున్నాయి పులులు, బొమ్మలు ఉంటే పులులు, బొమ్మలు ఏం ఎందుకు దించావు నువ్వు?
పులులు ఏమన్నా వస్తాయేమో.
పులులు లోపలికి వస్తాయా? ఏం స్వామి నువ్వు మరి ఇంత అమాయకుల్లాగా మాట్లాడుతున్నావు?
కార్లోకి వస్తుంది.
పులులు వస్తాయి అనుకో, మన కార్లోకి వస్తాయా అవేమన్నా?
అద్దాలు పైకి ఎత్తుకోవటం అన్న అద్దాలు కిందికి తెచ్చిపోతా, ఏ అద్దాన్ని పైకి లేకుండా.
బ్రిడ్జ్ భలే ఉంది కదా.
సూపర్.
నీలగిరి డిస్టిక్ అంట border, Nilgiri district board.
ఆహా,
Wow.
Nilgiri 17 మద్రాసా? వీళ్ళేంది మళ్ళీ రా.
ఏమో అడుగడుక్కు ఒక టోల్ది వసూలు చేస్తున్నట్టు.
ఇది వస్తుంది. ఇది
Hi monkey, bye monkey. వీళ్ళు ఇక్కడ ఏం వసూలు చేస్తున్నారు వీళ్ళు లేడీస్?
చూడు, అమౌంట్ తీయండి అయ్యప్ప. 20 రూపాయలు ఎంతో. ఏంది డబ్బాలు ఏంటి ఇస్తున్నా?
పిల్లి ఉంది చూసారా అక్కడ ఫ్రెండ్స్?
పిల్లిని అంత విచిత్రంగా
నెమలు నెమలు అవి నెమలు
అంటే ఇక్కడ పిల్లి కనిపించటం వింతే కదా.
అది నెమలి. అది
అవి నెమలు
నెమళ్ళు మన దగ్గర మస్తుగా ఉన్నాయి. మనం మునుగునూరు అవుట్స్కట్కి పోతేనే బొచ్చడని నెమళ్ళు ఉంటాయి.
పిల్లి ఉన్నాయి కానీ సార్ చాలా వరకు తగ్గినాయి సార్.
ఏంటి
సిటీ పెరిగే కొంది ఎచ్చిపోతున్నట్టు రేట్లు నెమలు.
నెమల్లా దూరం పోతుంటాయి.
ఇక్కడ కొంచెం రోడ్డు బాగుంది కదా, ఇక్కడ కొంచెం కొత్త రోడ్డు బాగుందన్నమాట.
చాలా బాగుంది.
మొత్తం ఇవన్నీ టేకు చెట్లే కదా ఎక్కువ వరకు.
టేకి చెట్లు టేకి ఉన్నాయి.
ఈ కర్ర పనికిరాదా కోస్తే?
పోయింది పనికొస్తుంది. వీటిల్లో ఒక్కటే ఉంది మొగది, ఒకటి ఉంది మొగది, అన్నీ ఆడే.
ఓ అవునా? ఊరిని నువ్వు జింకను చూసి అయిగో ఆడ కూడా అయిగో డేట్ చూసావు ఎన్ని ఉన్నాయి అసలు.
జింకలకు కొమ్ములు ఉన్నాయో మొగయి.
ఎక్కడ చూసినా కానీ మొత్తం కుప్పలు కుప్పలుగా ఉన్నాయి బాగా అసలు.
అదిగో అదిగో ఆ కొమ్ము ఉన్నది మొగది. వీటన్నిటికి కలిసి రెండే ఉన్నాయి స్వామి మొగయి. అన్నీ ఆడే.
నైస్ అసలు చాలా బాగా ఎక్కడ చూసినా కానీ జింకలు అయితే హెవీగా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓన్లీ జింకలే కనిపిస్తున్నాయి,
ఓన్లీ జింకలే కనిపిస్తున్నాయి పెద్దగా, మిగతా ఏమి జంతువులు అయితే మాకు ఇంతవరకు ఏం కనిపించలే.
ఇంతవరకు వేరే ఏం కనిపించలేదు.
ఇంతవరకు చూద్దామన్నా కానీ ఏం కనిపించట్లే.
ఏ ఆపమంటే తీయట్లేదు స్వామి.
సో ట్రాఫిక్ అయితే ప్రస్తుతానికి అంతే, ఒక 4-6 కార్స్ అట్లా వెళ్తుంటాయి. వీళ్ళు ఎవరో బైక్ రైడింగ్ చేస్తున్నారు.
బైక్ మా కారు మిస్ అయిపోయింది.
నేను ఆల్రెడీ ఇందాక ఒక కర్జకాయ తిన్నాను, అది టేస్ట్ చాలా బాగుంది. అయితే రెండోది కూడా తినడానికి నాకు ఇదనిపిస్తుంది, తినాలనిపిస్తుంది.
ప్రిపేర్ అవుతాం.
చాలా బాగున్నాయంట కర్జకాయలు.
ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్, చాలా బాగుంది.
కర్జకాయలు ఎవరో కానీ రవ్వ కర్జకాయలు చేశారు, చాలా బాగా చేశారు. అవి రాత్రి నుంచి నేను చూస్తున్నా కానీ అవి పిండి వెనుకొని నేను అసలు ఏం తినలేదు. కానీ తీరా అవి చూసేసరికి రవ్వే అనమాట. చూసి ఒక టేస్ట్ చేసినా చాలా బాగున్నాయి. కృష్ణ ఆలోపే ఇంకోటి లాగేయటానికి రెడీ అయ్యాడు అంటే అర్థం చేసుకోండి, చాలా బాగున్నాయి అన్నమాట.
ముందు స్వామి పోకుండా ఇక్కడ ఊటీ ఏరియా అనేది చాలా కూల్గా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. కూల్.
మేము దారి తప్పి ఈ రూట్లోకి వచ్చాము.
స్పీడ్ బ్రేకర్లు ఎక్కువగా ఉన్నాయి.
సరే ఇదే కంటిన్యూ చేస్తున్నాం మేము.
రోడ్ సైజ్ అయితే కరెక్ట్గా ఒక వెహికల్ పట్టే అంతే ఉంది. ఏదన్నా క్రాసింగ్కి వచ్చిందంటే వెహికల్కి పక్కన మార్జిన్
మార్చింది గారి
ఆ రూట్ వేరే,
దిగాల్సిందే, రోడ్ మార్జిన్. సో రోడ్ అయితే చిన్నగానే ఉందన్నమాట.
ఆ రూట్ వేరే, ఇంకో రూట్ ఇచ్చింది.
ఇంకో రోడ్డు ఏమి ఇలే, ఇదే అనుకుంటా రోడ్డు. ఇదే రోడ్డు. సో ఎక్కడ పార్కింగ్ అయితే ఎక్కడ చేయకూడదని ప్రతి చోట బోర్డ్స్ పెట్టారు, నో పార్కింగ్ నో పార్కింగ్ అని. ఎందుకంటే యానిమల్స్కి డిస్టర్బెన్స్ అవుతుందో ఏమో అని చెప్పేసి. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి వెదర్ వచ్చేసరికి చాలా చాలా కూల్గా అయిపోయింది. వాటర్ చెరువులు ఉన్నాయి. ఊటీ 29 ఉంది.
మళ్ళీ ఇక్కడ ఆపుతురు. కొచ్చి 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 వెళ్ళొచ్చంట.
ఆఫీస్ ఉంది.
కొచ్చి బాగుంటుందా? కొచ్చి బుజ్జిస్వామి తెలుసు. మనం అదే కొచ్చి నుంచి అటు వెళ్తాం కదా. ఇదేమి పని చేయదా ఏంది? ఆహా, ఆటోలో పెట్టాలా? ఇప్పుడు పెట్టినా లెక్క కాసుకో.
షాపింగ్ బజార్ అన్నమాట ఊటీ.
కొచ్చి అయ్యప్ప
సరే స్వామి.
మీరంటే బాండి
ముందు కంట పదమని ముందుకు పోమంటారు. మరీ ఇరుగ్గా ఉంది ఈ బజార్ అంతా.
నేను ఇరుకుందిలే పాండి, దాటినానికి పోదాం.
ఏంటిది? యాడికి పోవాలా? యాడికి పోవాలా?
వాళ్ళు ఆడికొద్దులే పాండి అనుకుంటారు.
ముందుకు పోమంటున్నాడు నన్ను ముందుకు పోమంటున్నాడు స్వామి.
ఆడ బస్సు ఒకటి అడ్డుంది. ఇక్కడ ఆటో ఉన్నాడు, ఆటో ఆడు వస్తున్నాడు.
ఎవరు వస్తే మనకేంది అయ్యప్ప? ఇది జత మనం ఆల్రెడీ వెహికల్లో పోతా ఉంటే మళ్ళీ ఇంకొక వెహికల్ తీసుకొని పోవడం ఎందుకు?
అది కూడా కరెక్టేలే కానీ
పిచ్చి కాకపోతే.
వాడు కూడా ఇట్టనే తిప్పి చూపిస్తాడు రోడ్డు ఎమ్మటి.
అంతేగా, ఏముంది
ఆ జింకలనే చూపిస్తాడు నాకు తెలిసి.
మరి అంతే.
ఇప్పుడు దాకా చూసి వస్తుంది.
ఇక మనం చూస్తానే ఉంటే అయ్యప్ప, మళ్ళీ వాళ్ళకు డబ్బులు ఇచ్చేది ఏంది?
వర్షం అయితే పడుతుంది లైట్గా.
వర్షం పడుతుందిలే,
నది నీళ్ళు వాడుతుంది.
అదిగో అది నీళ్ళు పారుతున్నాయి. ఏంది ఇంకా చూసే చెప్పు.
డ్యామ్
వాటర్
ఎంత బాగుందో వాటరు చూడాలా.
వాటర్.
అసలు చూసా కింద నది, లొకేషన్ అదిరిపోయింది కదా, చాలా బాగుంది ఇక్కడైతే. అసలు నాకైతే చాలా చాలా బాగుంది.
ఎదిరిపోయింది. సైడ్ మార్జిన్ లేదు, సైడ్ మార్జిన్ లేదు అయ్యప్ప. ఇది ఇక్కడ దిగాలయ్యప్ప. ఆపుకోవచ్చాడా? అది కొండ చూడు, మేఘాలు చూడయ్యప్ప.
అర్జున్ మేఘాలు బాబా బాబా.
ఇది దీన్ని అంటారు, దీన్ని అంటారు.
ఇది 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 కొండల్లో మునిగిపోయింది అనమాట.
అవును, కొండ మునిగిపోయింది.
మేఘంలో కొండ మునిగిపోయింది. అంటే లైట్గా వర్షం కూడా పడుతుంది. కింద రోడ్డు, పైన కొండ. అసలు ఎట్లెట్లా ఉందంటే అసలు ఇక్కడి నుంచి స్వామి తీయాల్సింది వీడియో అంతా నేను.
కొండ కింద రోడ్డు. ఎక్కడ నిషా? ఓకే.
ఇక్కడి నుంచి అంతా బాగుంటుంది. ఓకే తీయమంటే అంటే డ్రైవింగ్ చేసుకుంటూ తీస్తే ఏం బాగుంటుందని. ఇక ఇట్లాంటి వంపులు వస్తుంటాయి అన్నమాట, ఇలాంటి కర్వ్స్ వస్తుంటాయి. మనం చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుంటూ వీడియో తీయాలి. ఇలా వీడియో తీయకూడదు, ఇలా తీస్తే చట్టరీత్యా నేరం. అలా సడన్గా వస్తుంటాయి అన్నమాట. చల్లగా ఉంది బయట, అసలు మొత్తం మంచుతో కప్పేసింది అనమాట. బా ఇక్కడ చూడు రోడ్డు ఎంత తక్కువ ఉందో, ఒకటి ఒక కార్ బట్టే అంతే ఉంది. పో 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 స్వామి పో, లాగించు లాగించు, తొందరపడుతున్నావులే పో.